పిడుగురాళ్ల పట్టణ జిపి రెడ్డి గ్రూప్ స్కాలర్స్ డిగ్రీ కాలేజ్ ప్రాంగణంలో yarapathineni లక్ష్మయ్య గారి స్మారక రాష్ట్ర స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు, వడ్డేపల్లి సర్వేశ్వరరావు, వడ్డేపల్లి సాంబశివరావు, పిల్లి చెన్నారావు, ఆవుల జనార్దన్ రావు, పాండురంగ శ్రీనివాసరావు, కామిశెట్టి రమేష్, కొమ్మ మహేష్, యడవల్లి కొండలు గౌడ్, ట్రావెల్స్ సైదా, షేక్ కాసిం, ఉన్నం శ్రీను తదితరులు పాల్గొన్నారు. ముందుగా టోర్నమెంట్ను డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు గారు రిబ్బన్ కట్ చేసి, టాస్ వేసి ప్రారంభించి మాట్లాడుతూ, ఈ టోర్నమెంట్ను శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారి తండ్రి గారైన yarapathineni లక్ష్మయ్య గారి పేరు మీద టోర్నమెంట్ ఏర్పాటు చేసి ఈ టోర్నమెంట్ను నేను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అలాగే yarapathineni లక్ష్మయ్య గారు ఎంతో మంది పేద ప్రజలకు వైద్య సేవలు అందించి పేదల పక్షపాతిగా పేరుగాంచారని అన్నారు. ఈ టోర్నమెంటుకు మొదటి ప్రైజ్ 1,00,000 రూపాయలు ఉన్నం శ్రీను, రెండవ ప్రైజ్ ప్రముఖ వ్యాపారవేత్త పెరుమళ్ల రాజేష్ గారు 60,000 రూపాయలు, మూడవ ప్రైజ్ 30,000 రూపాయలు బెల్లం కిషోర్ గారు స్పాన్సర్ చేశారు.
అట్లా ఈ పెద్ద నాయకులు
అట్లా పక్క నుండి చెప్పు.
క్రీడాకారులకు, క్రీడాభిమానులకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి yarapathineni శ్రీనివాసరావు గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ క్రికెట్ టోర్నమెంట్ జరగటం అనేది చాలా ఆనందంగా ఉంది. పెద్ద ఆయన సుదీర్ఘకాలంగా పల్నాటి రాజకీయాల్లో తనదైన ముద్ర వేసినటువంటి వ్యక్తి.
ఎందరికో సేవ చేసినటువంటి వ్యక్తి ఆయన. Palnadu ప్రాంతం నుంచి ఆ రోజుల్లో ఎవరైనా gunturలో కానీ లేకపోతే హైదరాబాద్లో కానీ ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళాలంటే ముందుగా గుర్తొచ్చేటువంటి వ్యక్తి yarapathineni Lakshmaiah గారు. yarapathineni Lakshmaiah గారు ఎవరు palnadu నుంచి వచ్చినా వాళ్ళకి ఏ వైద్యుడిని సంప్రదించాలి, ఎక్కడికి వెళ్ళాలి, మొత్తం ఆయనే దగ్గరుండి వైద్యం చేయించి వాళ్ళకి భోజనం అది పెట్టించి పంపించేవాడు. అంత సేవా దృక్పథం కలిగినటువంటి.